యేసయ్య పరిశుద్ధ నామములో కూడి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. జాగ్రత్తగా ఈ మాటలు మీరు ఆలకించండి. సమూయేలు రెండవ గ్రంథం, పాత నిబంధనలు, సమూయేలు రెండవ గ్రంథం 16వ అధ్యాయం 11వ వచనములో ఒక మాట నేను చదువుతున్నాను. జాగ్రత్తగా ఆ వాక్యాన్ని మీరు చూడండి. సమూయేలు రెండవ గ్రంథం 16వ అధ్యాయంలో 11వ వచనములో ఒక మాట నేను చదువుతున్నాను. జాగ్రత్తగా ఈ మాట మీరు ఆలకించండి. వాని జోలి మానుడి అనే మాట అక్కడ రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, ఈ చిన్న వాక్యం, ఈ చిన్న మాట మరి ఈ పగటి వేళ ఈ ఆరాధనలు ప్రభు మన ముందుకు తీసుకుని వచ్చాడు. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా మనం ఆలకిద్దాం. ఇక్కడ దావీదు యొక్క సేవకులు, దావీదు యొక్క అనుచరులు ఒక మార్గాన పోతున్నప్పుడు ఒక వ్యక్తి, దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి పేరు షిమి. షిమి అనే ఒక వ్యక్తి దావీదుని దుర్భాషలాడుతున్నాడు. కారణం లేకుండా నిష్కారణముగా షిమి అనే ఒక వ్యక్తి మరి దుర్భాషలాడుతున్నాడు, దుమ్మెత్తి పోస్తున్నాడు, నోటితో దూషణలు పలుకుతున్నాడు, ఎక్కిరిస్తూ, ఎగతాళి చేస్తూ, హేళన చేస్తూ, దుర్భాషలాడుతూ, రకరకాలుగా చీకొడుతూ, దుమ్మెత్తి పోస్తూ, రాళ్ళు కూడా విసురుతూ పలు రకాలుగా కించపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు మరి దావీదుతో ఉన్న సేవకులు వీడంతా వాని తల ఛేదించి తల పట్టుకొని నీ దగ్గరికి తీసుకుని వస్తాం అని చెప్తూ ఉంటే, అప్పుడు దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, వాని జోలి మానుడి. ఎంత చక్కని మాట, వాని జోలి మానుడి అంటున్నాడు. అప్పుడప్పుడు మరి లోకములో చాలామంది అంటూ ఉంటారు, కుక్కతో పోతే ఉండ చక్కదనం పోతుంది అని లోకోక్తి, లోకపు మాట. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ దావీదు అంటున్నటువంటి మాట, వాని జోలి మానుడి అంటున్నాడు. వాడు పలికినటువంటి శాపవచనానికి బదులుగా దేవుడు నాకు మేలు చేయునేమో. వాడు పలికినటువంటి దుర్భాషలకు, చేదైన మాటలకు, కఠినమైనటువంటి మాటలకు, వాడు పలికే బూతులు కానీ, తిట్లు కానీ, దూషణలు కానీ, అపవిత్రమైన మాటలు కానీ, అటువంటి వాటికి వాడు పలికిన శాపవచనమునకు బదులుగా దేవుడు నాకు మేలు చేస్తాడా? వాని జోలి మానుడి, వానిని ప్రక్కన పెట్టండి అన్నట్లుగా దేవుని బిడ్డలారా దావీదు మాట్లాడుతున్నాడు. అప్పుడు దావీదు అతని సేవకులు, అనుచరులు చక్కగా ఒక మార్గాన పోయి ఒక చోట చేరి మరి అలసట తీర్చుకున్నారు అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. కాబట్టి ఈ పూట మరి ఈ వాక్యములో ఉన్నటువంటి ఆంతర్యం జీవిత యాత్రలో, కుటుంబ పయనములో, వ్యక్తిగత జీవితంలో నీవు సాగిపోతూ ఉండగా దేవుని బిడ్డ, ఇటువంటి దూషణలు, అపవిత్ర పదజాలం, ఎవరైనా నిన్ను దూషిస్తున్నారా, ఎక్కిరిస్తున్నారా, ఎగతాళి చేస్తున్నారా, హేళన చేస్తున్నారా, రకరకాలుగా మాట్లాడుతున్నారా, నిష్కారణముగా కారణము లేకుండా నిన్ను ద్వేషిస్తూ ఉంటే ఆకాశమందున్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు చేయవలసినది వారి జోలి మాని సాగిపోవాలి. మార్గములో, నీ మార్గములో దేవునితో, దేవుని కృపతో, దేవునికి చెప్పి, దేవుని మాటలు వింటూ, మనస్సులో ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తూ, దేవునికి స్తోత్రం అని చెప్పుకుంటూ చక్కగా నీ మార్గములో సాగిపోవాలి. దావీదు అంటున్నాడు, వాడు పలికిన శాపవచనమునకు బదులుగా దేవుడు నాకు మేలు చేస్తాడేమో. దేవుని బిడ్డలారా, ఆగి ఆలోచించండి. ఎవరైనా నీ జీవితంలో నీకు వ్యతిరేకముగా, విరోధముగా, నీ మంచితనానికి బదులుగా చెడుగా ప్రవర్తించి, చెడుగా మాట్లాడి, నిన్ను గురించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికితే, వాక్యములోనే రాయబడింది మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనములో, నా నామము నిమిత్తం జనులు మిమ్మును నిందించి, హింసించి, ద్వేషించి, అసహించుకొని అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీరు భాగ్యవంతులు. చూసారా, నా నామము నిమిత్తము జనులు మిమ్మును నిందించి, హింసించి, ద్వేషించి, అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి. పరలోక రాజ్యములో మీ ఫలము అధికమగుతుంది. మనుషులు ఎందుకు మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, హింసిస్తున్నారు, వెలివేస్తున్నారు? అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలెల్లా ఎందుకు పలుకుతున్నారు? కారణమేమిటి? యేసు ప్రభు అంటాడా, లోకము నన్ను ద్వేషించింది నిష్కారణముగా. మనుషుల గురించి చెప్తే దేవుని బిడ్డలారా, మనుషులు మానవాళి ఏదో తప్పు చేశారు, పొరపాటు చేశారు, అలా చేశారు, ఇలా చేశారు, అందుకే మేము ఇలా చేస్తున్నాం, అలా చేస్తున్నాం అని అనవచ్చు. కానీ యేసు ప్రభు అంటున్నాడు, నేనేమి చేశాను? దేవాతి దేవుడను, సృష్టికర్తను, మంచిని తీసుకొచ్చాను, మంచిని మోసుకొచ్చాను, మంచి మాటలు చెప్పాను, మారు మనసు గురించి ప్రకటించాను, పరలోక రాజ్య మర్మాలు చెప్పాను, పరలోకములో ఉన్న తండ్రి స్వభావాన్ని బయలుపరిచాను. నిష్కారణముగా నన్ను ద్వేషించారు అని ప్రభు చెప్పిన మాట కారణము లేకుండా, నిర్హేతుకముగా, నిష్కారణముగా నన్ను ద్వేషించారు. కారణం ఏమిటంటే దేవుని బిడ్డలారా, యేసయ్య మంచివాడు, యేసయ్యలో ఉన్న మంచితనం, యేసయ్య నోరు తెరిస్తే ఆయన చెప్పే మాటలు లోకానికి నచ్చక, ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయులకు నచ్చక ప్రభువుని ద్వేషించారు. కాబట్టి యేసు రక్తములో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుని బిడ్డగా నీవు జీవిస్తూ నీ మార్గములో నీవు సాగిపోతూ ఉండగా నీ ఆశీర్వాదాన్ని చూచినటువంటి అపవాది, వాని అనుచరులు, సాతాను మూక ఓర్వలేని గుంపు ఏదో ఒక రీతిగా నీ మీద బురద జల్లే ప్రయత్నం, కాని మాటలు మాట్లాడే ప్రయత్నం, దుర్భాషలాడే ప్రయత్నం, ఏదో ఒక చిచ్చు బుచ్చు పలు రకాలుగా నోటి మాటలతో, కాని మాటలతో, దుర్భాషలతో దుమ్మెత్తిపోస్తూ పలు రకాలుగా దావీదును కూడా అక్కడ అలానే చేశారు. వాడు రాళ్ళు విసురుతున్నాడు, దుమ్మెత్తి పోస్తున్నాడు.
రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. కానీ ఒకే ఒక మాట దావీదు అంటున్నాడు. అదేంటంటే, వాని జోలి మానుడి, వాని దగ్గరే కూర్చోవద్దు, వాడు పలికింది పట్టించుకోవద్దు, వానిని పట్టుకొని వేలాడవద్దు, వానిని విడిచిపెట్టండి, పదండి ముందుకు సాగిపోదాం అని చెప్పి ఆ రీతిగా తన సేవకులను, తన అనుచరులను తీసుకొని మార్గములో సాగిపోయాడు. ప్రియా దేవుని బిడ్డ, ఇటువంటి అనుభవం నీ జీవితంలో ఏదైనా ఎదురైతే, తారసపడితే దానిని గురించి ఆలోచిస్తూ పలు రకాలుగా తల పట్టుకొని అక్కడే కూర్చోకు. దానిని విడిచి, వానిని విడిచి, ఆ మాటలను విడిచి దేవుని కృపతో ప్రార్థన చేసుకొని దేవుడు చూపిన మార్గములో సాగిపోతూ ఉంటే మరొక మేలు దేవుడు నీ జీవితంలో నీకు చేస్తాడా. మునుపటి కంటే అధికమైన మేలు, సిద్ధపరిచిన మేలు, రెండంతల మేలు. దేవుని కృపా కార్యాలను కన్నులారా నీవు చూచి సంతోషిస్తావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదేమన్నాడు? వాడు పలికిన శాపవచనమునకు బదులుగా దేవుడు నాకు మేలు చేస్తాడేమో అన్నాడు. నిజముగా దేవుడు దావీదుకి మేలు చేశాడు. ఆ మేలు ఇంత అంత అని కాదు, ఒక బిల్లా బిస్కెట్ పెట్టలేదు, సింహాసనాన్ని దావీదుకి దేవుడిచ్చాడు. తల మీద కిరీటాన్ని పెట్టాడు. తను పోగొట్టుకున్నటువంటి రాచరికం, సింహాసనం, కిరీటం, ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం సమస్తాన్ని దావీదు ముందుకు తీసుకుని వచ్చి, దేవుని బిడ్డలారా, సింహాసనం మీద దావీదు ఆసీనుడయ్యేటట్లు, ఇందాక దుర్భాషలాడాడే, ఎక్కిరించాడే, ఎగతాళి చేశాడే, హేళన చేశాడే, పలు రకాలుగా దుమ్మెత్తి పోసాడే, రాళ్ళు విసిరాడే, వాడు కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ దగ్గర కూర్చునేటట్లుగా దేవుడు చేశాడా. హల్లెలూయా. ఈ విషయం, ఈ అంశం, ఇందులో ఉన్నటువంటి భావం నీకు అర్థమైతే జీవితాన్ని ఎలా ఛేదించాలి, జీవితంలో ఎలా సాగిపోవాలి, సమస్యను ఎలా పరిష్కరించాలి, ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలి, లోకులు ఎలా చేస్తారు, దుష్టులు ఎలా చేస్తారు, దుర్మార్గులు ఎలా చేస్తారు? ఒక దేవుని బిడ్డగా నీవు ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఎలా తల వంచాలి, ఎలా మెడ వంచాలి, ఎలా నిమ్మలించాలి, ఎలా తగ్గించుకోవాలి, ఎలా అణిగి మణిగి దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రభు పాద సన్నిధిలో పసి బిడ్డ వలె ఆయన ఎదలో వాలిపోవాలో నీవు నేర్చుకుంటే ముందున్న భావి జీవితం, భవిష్యత్తు, కాలగతులు అవన్నీ కూడా నిన్ను సింహాసనం మీద కూర్చోబెడతాయి. అటువంటి ఉన్నతమైన దీవెన ఆశీర్వాదం దేవుడు నీకు కలుగు చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా దేవుని వాక్యములో మనం చూస్తాం దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 27వ అధ్యాయం 39వ వచనం. అక్కడ ఉన్నటువంటి వచనాలు మనం చదువుకుంటూ ఉంటే యేసయ్య సిలువలో వ్రేలాడుతున్నాడు. ఆ క్రింద చాలామంది పోతున్నారు. వారంట తలలు ఊపుతున్నారు. ఓ బోధకుడా, ఇశ్రాయేలుకు రాజు, యూదులకు రాజు, నీవు గొప్పవాడు, ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, జయకార్యాలు చేశావు. కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, చెవిటి వారిని, పక్షివాయువుతో ఉన్నటువంటి వారిని, తుదకు చనిపోయిన వారిని కూడా తిరిగి లేపావే. ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ స్థితి ఏమిటి? నీ గతి ఏమిటి? ఇలా సిలువలో వ్రేలాడుతున్నావు, చేత కాని వాని వలె, అనామకుని వలె, ఏమి చేయని అసమర్థుని వలె సిలువలో వ్రేలాడుతున్నావే. ఆ సిలువ మీద నుండి దిగిరా, అప్పుడు నీవు దేవుడు అని, దేవుని కుమారుడు అని మేము నమ్ముతాం అని చెప్పి తలలు ఊచుచు, తలలు ఊపుతూ ఆ త్రోవను పోయేవారు, మార్గాను పోయేవారు ప్రభువుని ఎక్కిరిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు. వీడు ఇతరులను రక్షించెను, కానీ తనను తాను రక్షించుకోలేకపోయాడు అని చెప్పి అటువంటి మాటలు మాట్లాడారు. సిలువలో వ్రేలాడుతూ ఉండగా మరి ఇరుప్రక్కలా ఉన్నటువంటి దొంగలలో ఒక దొంగ కూడా దుర్భాషలాడాడు. నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఇటువంటి పదునైన మాటలు, గాయపరిచే మాటలు, ఆయన సృష్టికర్త, దేవాతి దేవుడు. దేవుని బిడ్డలారా, నోరు తెరవలేదు. వాక్యములో రాయబడింది, వదకు తేపడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు ఆయన నోరు తెరవలేదంట.
ఆ గొర్రెకు గొర్రె బొచ్చు ఉంటుంది. యజమానుడు ఆయా సమయాలలో ఆ బొచ్చును కత్తిరిస్తారు, ఆ బొచ్చును అమ్ముతారు, దానితో ఆ ఉన్నుతో దుప్పట్లు అవి చేస్తారు. అయితే దేవుని బిడ్డలారా, గొర్రె నోరు తెరవాలి. యజమానుడా, ఇది నా దేహానికి ఇవ్వబడినటువంటి చలి బారి నుండి రక్షించుకోవటానికి ఈ ఉన్ని, ఈ బొచ్చు, దీనిని నీవేళ కత్తిరిస్తున్నా, నేనేమి కావాలి అని అడగొచ్చు. తరువాత అది చనిపోతుంది. వదకు తేబడిన స్థితిలో ఖడ్గము పాలవుతుంది. ఇంత జరుగుతున్నా దానికి పేరేంటంటే వదకు తేబడు గొర్రెపిల్ల. అలా యేసు ప్రభు మౌనముగా ఉన్నాడంట. రోమా సైనికులు, అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, రోమా గవర్నర్ పిలాతు యేసయ్య దోషిగా నిలబడ్డాడు. అక్రమకారులలో ఒకనిగా ఎంచబడ్డాడంట. దేవునిని, దేవాతి దేవునిని, సృష్టికర్తని దేవుని బిడ్డలారా అక్రమకారునిగా ఒక మనుష్యునికి ఆ మాట సరిపోతుంది. కానీ దేవుణ్ణి, దేవుని కుమారుణ్ణి, యేసయ్యనే అక్రమకారులలో ఒకనిగా ఎంచారంట. ఇదేంటి దేవుని బిడ్డలారా? అప్పుడప్పుడు నా జీవితాన్ని నేను తెరచి తరచి పరిశీలించి పరిశోధించి విశ్లేషించుకుంటూ నా సమస్యల వలయాన్ని ఆలోచిస్తూ ధ్యానిస్తూ ఉంటే ప్రభువు నా దగ్గరకు వచ్చి నాతో చెప్పే మాటలు, లోకము నన్ను నిర్హేతుకముగా ద్వేషించింది, అక్రమకారులలో ఒకనిగా ఎంచింది. నీ సంగతి అలా ఉంచు, నేనేమి తప్పు చేసి, నేనేమి పొరపాటు చేసి, నన్నెందుకు లోకము ద్వేషించింది, నన్నెందుకు అక్రమకారులలో ఒకనిగా ఎంచింది? దీనికి జవాబు నీకు తెలిస్తే, దీనికి ఆన్సర్ నీవు తెలుసుకుంటే నీవు నిమ్మలిస్తావు, మౌనంగా ఉంటావు, ఊరకుంటావు, సాగిపోతావు, సంతోషిస్తావు, ఆనందిస్తావని ప్రభు ఆ రీతిగా నాతో మాట్లాడినటువంటి మనస్సు. దేవుని బిడ్డలారా, మరి ప్రభువుని అంత రభస చేశారు, అంత హింస పెట్టారు, దోషిగా నిలబెట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, శీలలు కొట్టారు. ఇదంతా మనకు తెలుసు. ప్రక్కలో బల్లెపోటు, దానికి ముందు భారమైన సిలువ కొయ్య భుజం మీద పెట్టారు, సిలువకే వ్రేలాడదీశారు. ఆకాశాన్ని భూమిని సృష్టించిన సృష్టికర్తనే ఆకాశానికి భూమికి మధ్యలో వ్రేలాడదీస్తే ఆ సిలువ క్రింద పోయేవారు, త్రోవన పోయేవారు పలు రకాలుగా దుర్భాషలాడి మాట్లాడి ఎక్కిరించి ఎగతాళి చేశారు.
తుదకు యేసయ్య చనిపోయాడు, కానీ మూడవ దినమున తిరిగి లేచాడు. హల్లెలూయా. తన గాయాలను ఎవరికి చూపించాడు చెప్పండి? తన శిష్యులకు చూపించాడు. మరి శత్రువుల దగ్గరికి పోవచ్చుగా. ఎవరైతే సిలువ వేసి చంపారో వారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో ప్రక్కలో బల్లెపోటు, ఇవిగో చేతి గాయాలు, ఇదిగో తల చూడండి అని చెప్పి వారికి చూపించవచ్చు. ఈసారి చంపండి అని అనవచ్చు. అది స్వయం అహం, మానవత్వం. కానీ దేవుని బిడ్డలారా, యేసయ్య వారి జోలికి పోక తన శిష్యుల దగ్గరికి వెళ్ళి తను వచ్చిన నిత్య సంకల్పం, ప్రణాళికను వారికి చెప్పి తన గాయాలు వారికి చూపించాడు. నేనే ఆయనను, నేనే మీ ప్రభువుని, నేను తిరిగి లేచాను, తండ్రి కుడి పార్శ్వానికి వెళుతున్నాను. ఇదిగో ఈ పని మీరు చేయండి, శేషించినటువంటి ఈ పని మీరు చేయండి అని చెప్పి శిష్యులకు అక్కడ తన పని పరిచర్య అప్పగించాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసయ్య గురించి మనం చదువుకుంటాం వాక్యములో. తండ్రి యేసయ్యను ఏం చేశాడు? అన్ని నామముల కంటే పైనామాన్ని యేసయ్యకిచ్చాడు. హల్లెలూయా. ఆకాశము క్రింద ఉన్న ఏ నామము వలన రక్షణ కలుగదు, కానీ యేసు నామము వలన మాత్రమే రక్షణ. ఈ యేసు అనే నామం ఈ భూ ప్రపంచములో భూమి పుట్టినప్పటి నుండి భూమి తీసివేయబడే వరకు పుట్టిన వారైనా, పుట్టేవారైనా, చనిపోయిన వారైనా వీరందరిలో అన్ని నామముల కంటే పైనామం యేసయ్య నామం. భూమి మీద, పరలోకములో, పరలోకములో భూమి మీద నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా దేవుడు తన దక్షిణ హస్త బలము చేత అధికముగా యేసయ్యని హెచ్చించాడు. ఈ భూలోక దేవుని బిడ్డల పాతాళ పరలోక శక్తులన్నిటి మీద అధికారాన్ని యేసయ్యకిచ్చాడు. ఎందుకని? ఓర్చుకున్నాడు, సహించాడు, భరించాడు, ఊరకుండాడు, మౌనముగా ఉన్నాడు.
తను తండ్రి దగ్గర నుండి, పరలోకములో నుండి ఈ లోకానికి ఎందుకు వచ్చాడో అందులో ఆ నిత్య సంకల్పం నెరవేర్చుటకు మౌనం అవసరమైంది, ఊరకుండుట అవసరమైంది, ఓర్పు అవసరమైంది. దేవుని బిడ్డలారా, సహనం అవసరమైంది. కాబట్టి నీ జీవితంలో ఎందరో ఎందరెందరో నోరు తెరిచి నాలుకతో పలు రకాలుగా విష సర్పము వలె మాటలతో నిన్ను గాయపరుస్తూ ఉంటే దేవుని బిడ్డ కదలకు, మెదలకు, జరగకు, మౌనముగా ఉండు, ఓర్పుతో ఉండు, సహనముతో ఉండు. కాలం ప్రతిదానికి జవాబు, సమాధానము చెప్తుంది అని మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. కాబట్టి నీ జీవితంలో దేవుడు చేసిన మేలు, చేయబోయే మేలులు వాటిని తలంచి ప్రభువుని స్తుతించు. అందుకే దావీదన్నాడు ఇందాక, వాడు పలికిన శాపవచనమునకు బదులుగా, ఆమె పలికిన శాపవచనమునకు బదులుగా దేవుడు నాకు మేలు చేస్తాడు, మేలు చేశాడు, మేలు చేస్తాడు, మేలు చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని వాక్యములో ఇంకా మనం చూస్తాం దేవుని బిడ్డలారా, ఆఖరి మాట ఆదికాండం 29వ అధ్యాయం. అక్కడ లేయా అనే ఒక స్త్రీ కనపడుతుంది. ఆమె ద్వేషించబడిందంట. వాక్యములో రాయబడింది, నేను ద్వేషించబడితినన్న సంగతి ఎవరు చూశారు? యెహోవా చూచాడు. ఇంకొక మాట కూడా, నేను ద్వేషించబడి తిని అన్న విషయము యెహోవా విన్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, రెండు మాటలు. ఒకటి దేవుడు చూచాడు, రెండవది దేవుడు విన్నాడు. నిన్ను గురించి ఎవరైనా ఏదైనా అంటూ ఉన్నప్పుడు ఆ మాటలు నీకు వినపడతాయి, కానీ నీవు ఏమీ చేయలేవు. కారణం ఏమిటంటే దేవుని భయం, వాక్య భయం. దేవుడు ఇలా చెప్పాడు, ఇలా ఉండమన్నాడు అంట. కానీ వారు పలికినటువంటి ఆ చేదైన పదునైన బాణపు మాటలు ఎవరు వింటారు? దేవుడు వింటున్నాడా. దేవుని బిడ్డలారా, లేయా ద్వేషించబడింది, దేవుడు చూచాడు. లేయా ద్వేషించబడింది, ఆ విషయాన్ని దేవుడు విన్నాడు. కాబట్టి లేయా ద్వేషించబడింది, దేవుడు చూచాడు. లేయా ద్వేషించబడింది, ఆ విషయాన్ని దేవుడు విన్నాడు. ఇప్పుడేం జరిగింది?
ఆమె గర్భాన్ని తెరిచాడు. 10 మంది సంతానం పిల్లలను కనింది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఈ 10 మంది పిల్లలు ఆమెను ద్వేషిస్తారా, ప్రేమిస్తారా? చెప్పండి చెప్పండి. మన పిల్లలు మనల్ని ప్రేమిస్తారా, ద్వేషిస్తారా? లోకమంతా నిన్ను ద్వేషించిన, ప్రపంచమంతా నిన్ను ద్వేషించిన, నీ కన్న కొడుకు, నీ కన్న కూతురు నిన్ను ప్రేమిస్తుంది. ఆ ప్రేమ ఫలాలు, ఆ గర్భఫలాలు ఆకాశమందున్న దేవుడు లేయా ఒడిలో పోసాడు. హల్లెలూయా. ద్వేషానికి, ద్వేషించబడిన దానికి బదులుగా దేవుని ఫలం, ఫలితం ఆమె ఒడిలో వేయబడింది. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యములో రాయబడింది, నీవు విసర్జించబడుటను బట్టి, ద్వేషించబడుటను బట్టి ఎవడనూ నీ మార్గాన దాటిపోవుట లేదు. అయితే దేవుడు అంటున్నాడు, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగా నేను నిన్ను చేస్తాను. నీ మార్గాన ఎవడు దాటిపోవుట లేదు. కారణం ఏమిటంటే నీవు విసర్జించబడ్డావు, ద్వేషించబడ్డావు. దానిని ఎలా సెటిల్మెంట్ చేయాలో దేవునికి తెలుసు. ఆ దేవుడే అంటున్నాడు, అదేంటంటే బహుతరములకు సంతోష కారణముగా నిన్ను చేస్తాను, నిన్ను శాశ్వత శోభాతిశయముగా బహుతరములకు సంతోష కారణముగా చేస్తానంటున్నాడు. దేవుని బిడ్డలారా, మంచి దేవుడు, దయాళుడు. అలాంటి కృప, అలాంటి పరవళ్ళు మనకు వినిపిస్తున్నాడు. యెషయా గ్రంథం 60వ అధ్యాయములో ఈ మాటలు మనం చూస్తాం. ఆఖరి మాట, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెడతా. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెడతాను. హల్లెలూయా. కాబట్టి దావీదు దేవుని చేత ఎలా మేలు అనుభవించాడు, అలాగే యేసయ్య తండ్రి ద్వారా ఎలా హెచ్చించబడ్డాడు, అలాగే ద్వేషించబడిన లేయా దేవుని ద్వారా ఎటువంటి ఫలాలు, ఫలితం పొందుకుందో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ పగటి వేళ ఈ ఆరాధనలో ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నింద, అవమానం, తృణీకారం, అపహాస్యపు అనుభవాలు, హేళన, ఎక్కిరింత ఇవన్నీ నీ జీవితంలో ఒక రోజున నీ చుట్టూ మేలుల వర్షముగా దేవుడు కురిపిస్తాడు. హల్లెలూయా.